అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను కొన్ని ఎఫ్ఈఓలను చూసినప్పుడు పుస్తకాలు సక్రమంగా రాసుకోకపోవడం వలన ఆడిటింగు ఆలస్యం కావడము, లెక్కలు సక్రమంగా తేలకపోవడము మొదలగు సమస్యలు చూశాను. అందువల్ల ఈరోజు మనం పుస్తక నిర్వహణ యొక్క ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా పుస్తకాల రకాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. అందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే పుస్తకాల ప్రాముఖ్యత. మొదటిది, ఎఫ్ఈఓ ప్రగతిలో దశ, దిశ మరియు సామర్థ్యం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు, ఎఫ్ఈఓ సభ్యులకు ఆర్థిక లావాదేవీలపై అవగాహన కలుగుతుంది. మూడు, ఎఫ్ఈఓ లావాదేవీలలో పారదర్శకత పెంపొంది సభ్యులకు నమ్మకం కలుగుతుంది. నాలుగు, ఎఫ్ఈఓ ఆదాయ వ్యయాలను సమీక్షించుటకు, నిధుల వినియోగ తీరును పర్యవేక్షించుటకు అవకాశం కలుగుతుంది. ఎఫ్ఈఓపై బ్యాంకులు మరియు ఇతర విత్త సంస్థలకు నమ్మకం కలిగించి వారి నుండి ఆర్థిక సహాయం పొందవచ్చు పొందవచ్చు. ఆరు, ఎఫ్ఈఓను మదింపు చేయడానికి ఈ పుస్తకాలే ఆధారంగా చెప్పచ్చు. ఏడు, భవిష్యత్తులో ఎఫ్ఈఓలో సమస్యలు తలెత్తితే వాటిని పరిష్కరించుటకు ఈ పుస్తకాలే మనకు ఉపయోగపడతాయని చెప్పచ్చు. చివరిగా ఎఫ్ఈఓకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టడానికి ఈ పుస్తకాలే మనకు ప్రామాణికంగా ఉపయోగపడతాయనేసి చెప్పచ్చు. ఇవి ముఖ్యంగా కొన్ని నేను గమనించినవి, ఇంకా ఉన్నాయని చెప్పేసి కూడా మనం చూడొచ్చు. అయితే ఎఫ్ఈఓ ఉన్న పుస్తకాల రకాల గురించి మనం చూసినప్పుడు ఇక్కడ నేను కొన్నింటిని మీ ముందు తెలియజేస్తున్నాను. అందులో ఒకటి సమావేశ పుస్తకము, రెండు నగదు పుస్తకము, మూడు చెక్కుల జారీ పుస్తకము, నాలుగు సాధారణ లెడ్జరు, ఐదు అప్పుల పుస్తకము, ఆరు స్టాక్ పుస్తకము, ఏడు రసీదులు. ఇవి జిఎస్టి, నాన్ జిఎస్టి అని మనం రెండు రకాలుగా చూడొచ్చు. తర్వాత చెల్లింపు వోచర్లు. తొమ్మిది ఎరువులు కొనుగోలు మరియు అమ్మకాల పుస్తకం, దీన్ని మనం ఫామ్ ఎన్ అని కూడా అంటున్నాం. పది క్రిమి సంహారక మందుల కొనుగోలు మరియు అమ్మకాల పుస్తకము. పదకొండు విత్తనాల కొనుగోలు మరియు అమ్మకాల పుస్తకము. పన్నెండు వ్యవసాయ ఉత్పత్తుల కొనుగోలు మరియు అమ్మకాల పుస్తకము. పదమూడు వ్యవసాయ వస్తు వస్తువుల వసూళ్ళు మరియు చెల్లింపుల పుస్తకం. పద్నాలుగు వాటాదారుల పుస్తకం. పదైదు పాలకవర్గ సభ్యుల పుస్తకం. పదహారు సందర్శకుల పుస్తకం.
పదిహేడు శిక్షణల పుస్తకము, పద్దెనిమిది ఆస్తుల పుస్తకము, పంతొమ్మిది ప్రగతి నివేదికలు, ఇరవై వివిధ రకాల ఫైల్స్. ఎఫ్ఈఓకి సంబంధించి వివిధ లాభాలకు సంబంధించి మనం రకరకాల ఫైల్ మనం మెయింటైన్ చేస్తాం. తర్వాత పుస్తక నిర్వహణ గురించి మనం ఒకసారి చూసినట్లయితే ఈ పుస్తకాలు ఎవరు రాయాలి అన్నట్లయితే ఖచ్చితంగా సిఇఓనే బాధ్యత వహించి సిఇఓ అయినా రాయాలి, లేదా అకౌంటెంట్ దగ్గర రాయించాలి. తర్వాత ఎప్పుడు రాయాలి అన్నట్లయితే లావాదేవీ జరిగిన రోజే రాయాలి. మరి పుస్తకాలు ఎవరు తనిఖీ చేయాలి అని చూసినట్లయితే ఎఫ్ఈఓ పదాధికారులు, ప్రోత్సాహక సంస్థ సిబ్బంది వీళ్ళు ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎప్పుడు తనిఖీ చేయాలి అంటే నెలకోసారి తనిఖీ చేయాలి. సో మొత్తం మీద చూసినట్లయితే ఉత్తమ ఆచరణ పద్ధతి ఏందన్నప్పుడు పుస్తకాలు నెలకోసారి తనిఖీ చేసి నెలలో జరిగిన కొనుగోళ్ళు, అమ్మకాలు, నిల్వలు నిల్వలు కూడా పుస్తకం ప్రకారం నిల్వ, వాస్తవంగా అంటే వస్తువులు ఉన్న నిల్వ రెండు కంపేర్ చేసి చూడాలి. సభ్యుల వారిగా అప్పుల వివరాలతో నివేదికను తయారు చేసి ఎఫ్ఈఓ పాలక మండలి సమావేశంలో తెలియజేయాలి. ఈ విధంగా పుస్తకాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకొని పాలక మండలి సమావేశంలో చర్చించినట్లయితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎఫ్ఈఓ ముందుకెళ్తుందని చెప్పచ్చు. ఇదే అండి. ఓపికగా విన్నందుకు ధన్యవాదాలు. మీకు ఏదైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు తెలియజేయచ్చు.